వీడు ఎక్కిచ్చాడు, ఆ కులస్తుడు తక్కువడు, వీడు ఎక్కువడు, వాడు మనం వేరే ఇది మతాన్ని మనం కించపరచాలి, వాడిని కొట్టాలి, వాడు మనకి ఇట్లా చెప్పాడు, ఇట్లా అట్లా చెప్పాడు, ఎక్కిస్తాడు. వీడు వెళ్ళేసి గొడవ పడతాడు. దానివల్ల ఏమవుతుంది? లాస్ ఎవడికి? వీడికే లాస్. దెబ్బ తిన్నా లాసు, కొట్టినా లాసు, అవునా కదా? ఒకవేళ వీడు పోయి చంపేశాడే అనుకుందాం, చంపేస్తే ఎవడికి లాసు? వాడు చచ్చిపోయాడు, అయిపోయింది అక్కడికి. కానీ వీడు మాత్రం పోయి జైల్లో కూర్చోవాలా? కూర్చొని మళ్ళీ బయటికి వచ్చిన తర్వాత ఏం చేస్తాడు? ఎక్కడ టీ స్టాల్లో టీ తాగుతుంటే కూడా వాడి ఫేస్ వీడికి కనిపిస్తూనే ఉంటుంది, ఎందుకంటే వీడు మర్డర్ చేశాడు కాబట్టి, అవునా? సో ఆ ఫేస్, ఎవడి ఫేస్ చూసినా కొంచెం మనకి అనిపించింది అంటే అమ్మో వీడు నన్ను చంపడానికి వచ్చి ఉంటాడు అని భయం. ఎందుకు అలాంటి జీవితం? నేను చెప్పేది తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. వాళ్ళే అసలు మీకు మంచి నిజమైన దేవుళ్ళు అనుకున్న వాళ్ళే. వాళ్ళు లైఫ్ ఇచ్చారు మీకు, లైఫ్ లాంగ్ మీరు బాగుండాలని కోరుకునేది వాళ్ళిద్దరే. కాబట్టి 100% తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకోండి దయచేసి. ఇది నా విన్నపం యూత్ గురించి, ఓకేనా? తప్పుడు దారులు పట్టకండి. వాళ్ళు వీళ్ళు చాలా ఎక్కిస్తారు, ఏదేదో చెప్తారు, నువ్వు అది చేయలేవు ఇది చేయలేవు, ఎన్నో ఎక్కిస్తారు. మీరు ఎక్కిపోయి ప్రాబ్లం తెచ్చుకోకండి, మీ తల్లిదండ్రుల్ని బాధ పెట్టకండి.